ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఈ నెల 24 నుంచి ap assembly budget సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఫిబ్రవరి 28న అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారని తెలుస్తోంది. వాస్తవానికి ఈ బడ్జెట్ను మార్చి 4వ తేదీన ప్రవేశపెట్టాలని ముందుగా నిర్ణయించారు. అయితే ఈ నిర్ణయంపై పునరాలోచించిన ప్రభుత్వం బడ్జెట్ను 4 రోజుల ముందు ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఇకపోతే ఈ నెల 24వ తేదీ నుండి ఈ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆ రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. ఆ మరుసటి రోజున 25న గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగనుంది. అదే రోజు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సీఎం చంద్రబాబు మాట్లాడనున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే శీతాకాల సమావేశాలకు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ హాజరవుతారా లేదా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓటమి పాలైంది. కేవలం 11 స్థానాలకే పరిమితమయ్యింది. కనీసం ప్రతిపక్ష హోదాకి కూడా వైసీపీ నోచుకోలేదు. అయితే వైఎస్ జగన్ కు ప్రతిపక్ష నేత హోదా దక్కకపోవడంతో గత అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరయ్యారు. అయితే ఈసారైనా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారిన నేపథ్యంలో జగన్ మనసు మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. అయితే జగన్ తో వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి హాజరు కానున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే గతంలో ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని జగన్ ప్రకటించారు. అసెంబ్లీకి వెళ్లినా సరైన గౌరవం ఇచ్చే పరిస్థితి లేదన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు ఆయన. దీనిపై ప్రతిపక్షాలు విమర్శలు వ్యక్తం చేశాయి. అసెంబ్లీకి రాకపోతే జగన్ పై అనర్హత వేటు పడుతుందని కూడా కామెంట్లు చేశారు. ys jagan చెల్లి ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల సైతం అసెంబ్లీకి వెళ్లకపోవడంపై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ అసెంబ్లీకి రావడానికి మొహం చెల్లడం లేదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఆమె. అంతటితో ఆగకుండా కూటమి ప్రభుత్వాన్ని అసెంబ్లీ వేదికగా ప్రశ్నించే దమ్ము లేదని ధ్వజమెత్తారు. ఈ నేపథ్యంలో జగన్ తన మనసు మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. అసెంబ్లీకి హాజరై అధికార పక్షాన్ని ప్రజల సమస్యలపై ప్రశ్నించాలని నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ అయితే సాగుతోంది. ఈ నెల 24 నుంచి ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లోనే ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. దీంతో సమావేశాలకు హాజరై ప్రజల పక్షాన ప్రభుత్వ తప్పులు జగన్ ప్రశ్నించనున్నట్లుగా సమాచారం.